ఇగో మా ప్రయాగరాజ్ mahakumbamela బయలుదేరుతున్నాం. మా ట్రైన్ వచ్చింది, స్టార్ట్. ఇగో మా బ్యాచ్.
జై కాశీ,
జై కాశీ, జై ప్రయాగరాజ్. ఓకే ఓకే, చూడండి.
జై శ్రీరామ్.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
మీరు ఎక్కడ నుంచి వస్తున్నారు? వీళ్ళే అందరం కలిసి ఇట్లా కుంభమేళకు వెళ్తున్నాము.
వెళ్తున్నాం.
ఇంకొక వ్యక్తి అక్కడ పండుకున్నాడు, ఇక చూడండి. నీ పేరు?
రాకేష్ నా పేరు.
రాకేష్, నందకిషోర్.
నందకిషోర్,
Bruce Lee,
Naveen,
Pablo,
okay, అందరం కలిసి చక్కగా వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మంచిర్యాలలో ట్రైన్ ఎక్కినాం అందరం కలిసి.
Nagari.
ఆ,
Present location.
ఇదంతా స్టేషన్, ఏదో స్టేషన్ లో ఆగింది. ఇప్పుడే ఇక్కడ అందరు వాటర్ నింపుకుంటున్నారు. ఇక్కడ నుంచి అందరం బయలుదేరుతున్నాము. చూస్తున్నారు కదా, చూడండి, చూస్తరించండి. ట్రైన్ అయితే బాగానే ఉన్నది. మా ట్రైన్ లో ఈ రకంగా చాలా మంది ఉన్నారు. వెళ్తున్నాం.
అయ్యో పాప చూస్తుంది.
వీళ్ళు కూడా వస్తున్నారు. మళ్ళా మొదటి కాలికి వెళ్ళి తీస్తున్నాం, చూడండి. ఇప్పుడు చెప్పు, మీ పేరు చెప్పు.
Hi friends, good afternoon. నా పేరు Naveen.
Good morning.
ఈరోజు మేము ఒక మంచి ప్రయాణం, అంటే Mancherial నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్తున్న క్రమంలో మధ్యప్రదేశ్ స్టేట్లోని ఇది ఒక ఏది స్టేట్, మధ్యప్రదేశ్ అనా ఇది మహారాష్ట్రనా స్టేట్లోని ఒక చోట ఆగిపోయింది ట్రైను.
Prayagraj.
అతనికి
తీసుకో.
Ambrose, I'm go to Prayagraj, Kashi. జై భవాని. వస్తారా మీరంతా?
కాశీ చూడడానికి అన్నా నందన్న చేసుకో.
ఫస్ట్
ఆ, మాట్లాడు.
నీ పేరు చెప్పన్నా.
నందకిషోర్,
పెద్దపల్లి.
Peddapalli to Prayagraj.
నా పేరు రాకేష్. నేను అను మంచిగా ఫేమస్.
అన్నయ్య మంచిర్యాల ఫేమస్.
నేను అసలు అనుకోలే అసలు నేను ప్రయాగరాజ్ వెళ్తా అని.
ఫేమస్ షాపు.
అన్నయ్యతో వస్తున్నా, అన్నయ్య సలహా కొద్దీ. సరే, అంత మంచి జరగాలని శివుని ఆశీస్సులతో.